పాలకులు ఎవరు వచ్చినా బడి పిల్లల పరిస్థితి మాత్రం మారడం లేదు. విజయనగరం జిల్లా బట్టి వలసలో తమకు స్కూల్ కట్టించండి మహాప్రభు అని గ్రామస్తులు, పిల్లలు అడుగుతూనే ఉన్నారు. అయినా ఎవరూ స్పందించడం లేదు. విజువల్స్ లో కనిపిస్తున్న పాడుబడ్డ పాకే పిల్లలకు పాఠశాల. వర్షం పడితే పక్కనే ఉన్న చర్చిలో తలదాచుకోవాలి. గ్రామంలో సరైన పాఠశాల భవనం లేకపోవడంతో ఒకప్పుడు వ్యవసాయ పనులకు ఉపయోగించిన పాడుబడ్డ పాకను తాత్కాలిక బడిగా ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం ఒకటవ తరగతి, రెండవ తరగతి విద్యార్థులు అదే పాకలో చదువుకుంటున్నారు. మిగతా మూడవ తరగతి పైబడి విద్యార్థులు గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోపాలురాయుడుపేట పాఠశాలకు నడిచి వెళ్లాల్సిన పరిస్థితి. విద్యార్థులే కాదు, ఉపాధ్యాయులు దీనివల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో చర్చీలు, ఆలయ ప్రాంగణాలు తాత్కాలిక తరగతి గదులుగా మారాయి. విద్యారంగానికి సంబంధించి మౌలిక సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లు లేకపోవడంతో తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు చెప్పేందుకు మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో ఉన్నారు. కిరణ్ తో మాట్లాడదాం. కిరణ్, చెప్పండి, అసలు నారా లోకేష్ హయాంలో ఉన్న ఈ స్కూల్స్ లో ఎందుకు ఈ దుస్థితి?
నందు, ఇక్కడ ఇక్కడ విద్యాశాఖ మంత్రి ఈ నారా లోకేష్ గారు ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ విద్యాశాఖ నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం బట్టివలస గ్రామము, ఆ విజయనగరం జిల్లాలోనే అటు వెనుకబడిన గ్రామము. ఉత్తరాంధ్ర అంటే వెనుకబాటుతనానికి ఒక గుర్తు అనే నానుడి ఉంది. అయితే ఇక్కడ విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం బట్టివలస గ్రామంలో కేవలం పూరిపాకనే ఒక బడిగా ఏర్పాటు చేశారు. అయితే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకొచ్చిన గతంలో నేను సంస్కరణలు తీసుకొచ్చాను సంస్కరణ తీసుకొచ్చానని చెప్పి పలుమార్లు వ్యాఖ్యానించారు. అధికారం అది టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరమైంది. అయినా కూడా ఇటువంటి ఇటువంటి గ్రామాల్లో ఇంకా పాఠశాలలు లేవు అనే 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 అంశము చాలా తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఆ గ్రామంలో ఉండే ప్రజలు, ప్రజా సంఘాల వాళ్ళు ఇక్కడ స్కూల్ లేదు మహాప్రభు అని చెప్పి రోడ్డెక్కి ధర్నాలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ విజయనగరం జిల్లా ఈ బొబ్బి బట్టివలస గ్రామంలో ఒకటి రెండు తరగతులు విద్యార్థులు మాత్రమే ఈ పాకలో చదువుకుంటున్నారు. ఆ పాక మొన్న వచ్చిన గా వర్షము, గాలి, వానక ఆ పాక పూరిపాక పడిపోవడంతో ఆ పక్కన ఉన్న చర్చి చర్చి కాంపౌండ్ లో ఉపాధ్యాయులు పిల్లలకు చదువు చెప్తున్నారు నందు. అయితే ఇక్కడ ఒకటి రెండు తరగతికి మాత్రమే ఉంది. మూడవ తరగతికి వెళ్ళాలంటే ఆ కనీసం మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గోకుల నాయుడుపేటకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ విద్యార్థులతో పాటు ఆ విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా ఇబ్బంది పడుతున్నారు. విద్యా వీరు ఉపాధ్యాయులు ప్రభుత్వానికి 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 ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. అయ్యా ఇక్కడ స్కూల్ లేదు, స్కూల్ కట్టండి మహాప్రభు అని వేడుకున్నా అటు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో కానీ అక్కడ స్కూల్ ఏర్పాటు చేయలేదు నందు. ఈ ఆ గ్రామ ప్రజలు రోడ్డెక్కి నిరసన ధర్నాలు చేసిన పరిస్థితి ఉంది. ఆ గ్రామం అత్యంత వెనుకబడిన గ్రామము. విద్యాశాఖ మంత్రికి వాళ్ళు అప్పీల్ చేసుకుంటున్నారు, మహాప్రభు ఇక్కడ ఒక స్కూల్ కట్టండి అని చెప్పి నారా లోకేష్ వాళ్ళు విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నారు నందు ఆ గ్రామ ప్రజలు.
కిరణ్ గారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా మనందరం చూస్తున్నాము. అసలు గవర్నమెంట్ స్కూల్స్ ప్రతి చిన్న విలేజ్లో కూడా ఉంటున్నాయి. అసలు అలాంటిది ఈ చిన్న విలేజ్లో కనీసం ఆ పిల్లలకి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి, ఇంత దీన స్థితికి అసలు ప్రధాన కారణం ఏమనుకోవాలి?
నందు ఆ గ్రామము వెనుకబడిన గ్రామం కావడము, అక్కడికి వెళ్ళే ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వానికి అప్పీల్ చేశారు. ఆ గ్రామం ఆ గ్రామంలో ఉప ఆ గ్రామంలో ఉన్న విద్యార్థులు స్కూల్ ఏర్పాటు చేయమని విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు గతంలో రోడ్డెక్కారు. ప్రజా సంఘాల వాళ్ళు, తర్వాత ఉపాధ్యాయులు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత కూడా కీలక నాయకుడు ప్రభుత్వ అధిక ప్రభుత్వాధిపతి నారా చంద్రబాబు నాయుడు కుమారుడు సాక్షాత్తు నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నా కూడా ప్రభుత్వ పాఠశాలకు ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేయలేని దుస్థితిలో ఉందా అనే పరిస్థితిలో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నందు.
చూస్తున్నాం కదండి, అక్కడ ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉంది. పాలకులు ఎంతమంది మారినా, ఎంతమంది నాయకులు వచ్చినా కూడా అక్కడ విద్యార్థులకు కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ లేవు అనేది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయం అన్నమాట. అసలు ఆ పాకను చూస్తేనే చాలా బాధాకరంగా ఉంది. ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఎంత ఇంపార్టెంట్, ఇప్పుడున్న జనరేషన్లో అందరూ చదువుకోవాలి అనుకుంటున్నారు. బట్ గవర్నమెంటే దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. నారా లోకేష్ గారు దీనిపైన స్పందించి దీనికి ముందు దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనేది ఆలోచిస్తే బాగుంటుందని కూడా అందరూ వ్యక్తం చేస్తున్నారు. పాలకులు ఎవరు వచ్చినా బడి పిల్లల పరిస్థితి మాత్రం మారడం లేదు. విజయనగరం జిల్లా బట్టి వలసలో తమకు స్కూల్ కట్టించండి మహాప్రభో అని గ్రామస్తులు, పిల్లలు అడుగుతూనే ఉన్నారు. అయినా ఎవరూ స్పందించడం లేదు. విజువల్స్ లో కనిపిస్తున్న పాడుబడ్డ పాకే పిల్లలకు పాఠశాల. వర్షం పడితే పక్కనే ఉన్న చర్చిలో తలదాచుకోవాలి. గ్రామంలో సరైన పాఠశాల భవనం లేకపోవడంతో ఒకప్పుడు వ్యవసాయ పనులకు ఉపయోగించే పాడుబడ్డ పాకను తాత్కాలిక బడిగా ఉపయోగిస్తున్నారు.
ప్రస్తుతం ఒకటవ తరగతి, రెండవ తరగతి విద్యార్థులు అదే పాకలో చదువుకుంటున్నారు. మిగతా మూడవ తరగతి పైబడి విద్యార్థులు గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోపాలరాయుడుపేట పాఠశాలకు నడిచి వెళ్లాల్సిన పరిస్థితి. విద్యార్థులే కాదు, ఉపాధ్యాయులు దీనివల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో చర్చీలు, ఆలయ ప్రాంగణాలు తాత్కాలిక తరగతి గదులుగా మారాయి. విద్యారంగానికి సంబంధించి మౌలిక సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లు లేకపోవడంతో తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు మట్టి నేలపై చదువుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి శాశ్వత పాఠశాల భవనం కట్టించాలని స్థానికులు కోరుతున్నారు.